నమస్తే దోస్తులు, welcome back to our channel. సూటిగా సుత్తి లేకుండా మీకు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చెప్తాను ఈ వీడియోలో. సో ఇది హెయిర్ ప్యాక్ ఎందుకంటే జుట్టు రాలడాన్ని కంట్రోల్ చేస్తూ ఇంకా హెయిర్ని కండిషనింగ్గా ఉంచుతుంది. సో అందుకోసం మనమైతే ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మనకి మంచిగా మందార పూలతోటే హెయిర్ ప్యాక్ రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఒక మందార పూలు మాత్రమే, ఇంకా ఏం అవసరం లేదు. సో ఇట్లా మంచిగా పూలు తాజాగా ఉన్న పూలు తీసుకోండి. ఇంకా వాడిపోయినా పర్వాలేదు, ఒకరోజు ముందు అయితే మీకు ఎన్ని దొరికితే అన్ని తీసుకోండి. ఇంకా ఒక టీ గ్లాసు నీళ్ళు ఒక స్టీల్ గిన్నెలో కానీ ఎందులో అయినా వేసుకొని అందులో ఈ పూలన్నీ వేయండి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఉడికిన తర్వాత అయితే మనకి ఈ వాటర్ అన్నీ మంచి కలర్ వస్తాయి. చూడండి, ఇక్కడ నేను వాటర్ చూపిస్తున్నా, మంచిగా నీళ్ళన్నీ పింక్ రంగులోకి మారిపోయినాయి. చక్కగా చూడండి, బీట్రూట్ వాటర్ ఎలా ఉంటుందో అట్లా రెడీ అయినాయి. సో ఇలా మంచిగా పొంగొచ్చే వరకు ఉడికిన తర్వాత ఇప్పుడైతే దించేసుకోవాలి. ఇలా మంచిగా పొంగొచ్చే వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మంటని ఆఫ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పూలని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పూలని ఇందులో ఉన్న వాటర్ని వేరు చేసేయాలి. ఇక్కడ పూలన్నీ ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. పూలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఒకవేళ పేస్ట్ మంచిగా గ్రైండర్ కాకపోతే, మిక్సింగ్ కాకపోతే ఆ పూలలో మిగిలిన వాటర్ని కూడా ఈ ఇందులోనే వేసేసి మంచిగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇంకా మనకి హెయిర్ ప్యాక్ కండిషనర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మంచిగా పింక్ కలర్లో చాలా బాగుంది. ఇంకా పెట్టుకోవడానికి రెడీ అయ్యి ఉన్నాను. మొత్తం మంచిగా కుదుళ్ళకి కుదుళ్ళ వరకు పట్టేటట్టు మంచిగా హెయిర్ ప్యాక్ అయితే వేసుకోవాలి. నార్మల్గా మనం హెన్నా ఏ విధంగా పెట్టుకుంటామో అట్లా పెట్టుకోవాలి. సో ఇట్లా వీక్లీ ఒకసారి చేస్తే మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. కంపల్సరీ నేను రెగ్యులర్గా చేస్తాను. ఈ మధ్య నాకు కూడా హెయిర్ ఫాల్ చాలా అవుతుంది. కొత్త జుట్టు రాకున్నా సరే కానీ ఉన్న జుట్టు ఊడకుండా చాలు అని చెప్పేసి ఈ హెయిర్ ప్యాక్ అయితే రెడీ చేసుకుంటున్నాను. సో ఇది చాలా మంచిగా ఉంది, మనకి చాలా ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. ఇంకా చూడండి కలర్ కూడా ఎంత బాగుంది, ఇంకా స్మెల్ అనేది ఏమీ కూడా లేదన్నట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు ఇది వాడితే ఎలా ఉందో మీకు రిజల్ట్ కంపల్సరీ కామెంట్ చేయండి.